గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, హైదరాబాద్ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అట్లాగే మరో గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఎడ్యుకేషన్ సెక్రటరీ యోగితా రాణా గారికి, అలాగే Board of Intermediate Education Commissioner Krishna Aditya గారికి, Centre for Good Governance C E O Nimje గారికి, అశేషంగా ఈ రిజల్ట్స్ కోసం, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులందరికీ, వారి తల్లిదండ్రులకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఇప్పుడే కమిషనర్ గారు స్పష్టంగా వాళ్ళు నిర్వహించినటువంటి పరీక్షా విధానం గురించి మీ అందరికీ వివరించారు. Telangana Board of Intermediate Education సంబంధించి Intermediate Public Examinations March two thousand twenty five results ఈరోజు total students appeared first and second year కలిపి తొమ్మిది లక్షల తొంభై ఏడు వేల పన్నెండు మందిగా వారు ప్రకటన చేశారు, స్పష్టంగా వివరించారు కూడా. అట్లాగే ఫస్ట్ ఇయర్ పాస్ పర్సంటేజ్ సంబంధించి కూడా sixty six point eighty nine percent, second year pass percentage seventy one point three seven పర్సంటేజ్గా, అలాగే first year appeared four lakhs eighty eight thousand four hundred thirty students, first year girls pass percentage seventy three point eight three percent, first year boys percentage fifty seven point eight three percentage, second year appeared five lakhs eight thousand five hundred eighty two students, second year girls pass percentage seventy four point two one percent, Second year boys pass percentage fifty seven point three one percent. ఈ పరీక్షలన్నింటినీ కూడా చాలా పకడ్బందీగా ఏమాత్రం చిన్న పొరపాటు కూడా జరగకుండా పరీక్షలు నిర్వహించి ఈరోజు విజయవంతంగా ఈ ఫలితాల్ని ప్రకటిస్తున్నందుకు Telangana board of intermediate education సంబంధించినటువంటి అధికారులు అధికార యంత్రాంగం మొత్తాన్ని కూడా నేను మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి అభినందిస్తా ఉన్నాను. అట్లాగే ఈ రిజల్ట్స్లో ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా ఈరోజు ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులంతా వారి ఉన్నత విద్య కోసం ఇంకా అడుగులు ముందుకు వేయాలని, వారి జీవితాల్లో అత్యున్నతమైనటువంటి స్థానాలకి ఎదగాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా జపాన్ పర్యటనలో ఉండి వారు నా ద్వారా రాష్ట్ర ప్రజలకి ఈ సందేశాన్ని ఇవ్వవలసిందిగా కూడా ప్రత్యేకంగా చెప్పారు. ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులందరికీ వారి అభినందనలు. వారి భవిష్యత్తు కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ నిరంతరం పనిచేస్తుందని వారు స్పష్టంగా మరొక్కసారి మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ విద్యార్థులందరికీ తెలియజెప్పవలసిందిగా కూడా కోరారు. ఈ సందర్భంగా మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ పరీక్షలకు సంబంధించినటువంటి నిర్వహించినటువంటి విధానంలో, అట్లాగే విద్యా బోధనలో విద్యార్థులందరికీ దగ్గరుండి బోధించినటువంటి అధ్యాపకులకి నిర్ణయించి ఫలితాల్ని స్పష్టంగా ట్రాన్స్పరెంట్ విధానంలో ప్రకటించినటువంటి యాజమాన్యానికి మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు మీ అందరి సమక్షంలో ఈ రిజల్ట్స్ని లాంచ్ చేయబోతా ఉన్నాం.
Thank you sir. Now మన ఇంటర్మీడియట్ విద్యార్థులందరూ వెయిట్ చేసేటువంటి సన్నివేశం ఏంటంటే మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఇంటర్మీడియట్ పరీక్షల ఫలితాలను ఇప్పుడు విడుదల చేస్తున్నారు. Thank you sir. Let us give a big hand. Congratulations to all the intermediate students. Thank you sir. Honorable Chief Minister Shri Revanth Reddy garu, Honorable Deputy Chief Minister Shri Bhatti Vikramarka garu, Ponnam Prabhakar garu అవార్డులు అందుకుంటున్నారు. అందరినీ కూడా ఇంటర్మీడియట్ విద్యార్థులు కూడా thank you for your future struggle and success of the intermediate public examination result. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇంటర్మీడియట్ విద్యామండలికి మరియు విద్యార్థులందరికీ కూడా అభినందనలు తెలియజేసేటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారికి ఇంటర్మీడియట్ విద్యా మండలి తరఫున కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. I thank all the dignitaries for your presence and attention at the intermediate public examination result. ఇప్పుడు మన ఇంటర్మీడియట్ డేటాకి సంబంధించినటువంటి రిజల్ట్ డేటాకి సంబంధించినటువంటి పాస్వర్డ్ ని కూడా రిలీజ్ చేస్తున్నారు. Password for the result data, password release for the result, password release, password for the result is capital A capital N capital K one at the rate two five. Capital A capital N capital K one at the rate two five. This is the password for the intermediate public examination result for two thousand twenty-five.
I repeat the password: capital A, capital N, capital K, one at the rate two five. Password for the intermediate public examination result for two thousand twenty-five is capital A, capital N, capital K, one at the rate two five. I thank all the dignitaries. Intermediate విద్యార్థులకు, అదేవిధంగా all the stakeholders of intermediate education ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you sir.
ఒక్క
మాట్లాడాలి.